అగ్రశ్రేణి వ్యాపారి అత్యంత పేదవాడైన తీరిది. సినిమా పరిభాషలో చెప్పాలంటే ఇతడు అన్లక్కీ భాస్కర్. ఇతని దెబ్బకి బ్యాంకింగ్ రంగమే కుదేలైపోయింది. ఇతని అప్పుల భారం ఎంతో తెలుసా? అక్షరాల 4,95,000 కోట్లకు పైగా. అది 2008 నాటికి. ప్రపంచంలోని అత్యంత ధనవంతులెవరని ఆరాధిస్తే ఎలన్ మస్క్, ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ, ఇంకా జెఫ్ బెజోస్ వంటి పేర్లు మనకు వస్తాయి. కానీ ప్రపంచంలోనే అత్యంత పేదవాడు ఎవరని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? Jerome Kerviel ను చూడగానే పారిస్ వీధుల్లో తిరుగుతున్న సాధారణ ఒక యాచక వ్యక్తిలా మీకు అనిపించవచ్చు. అయితే అతని కథ సాధారణమైనది కాదు. పేదరికం, అతని దుస్తులు, ఆహారలేమి, వీటికంటే ఎక్కువగా Jerome Kerviel అతిపెద్ద ఆర్థిక భారాన్ని మోస్తున్నాడు. ఇది ఎంత పెద్దదంటే అతని దెబ్బకు ఆ దేశ బ్యాంకింగ్ మనీ మార్కెట్టే షాక్ కి గురైంది. ఇక అది ఎంతంటే అతను ప్రపంచంలోని అత్యంత పేదవాడు అనే బిరుదునిచ్చినంత. జనవరి 11, 1977న ఫాంట్ ఎల్ అబ్బే అనే చిన్న ఫ్రెంచ్ పట్టణంలో జన్మించిన జెరోమ్ ఒక నిరాడంబరమైన ఫ్యామిలీ నుంచి వచ్చాడు. అతని వ్యక్తిగత జీవితం గురించి చెప్పాలంటే జెరోమ్ తల్లి ఒక హెయిర్ డ్రెస్సర్, అతని తండ్రి కమ్మరిగా పనిచేశాడు. చిన్ననాటి నుంచి జెరోమ్ మంచి విద్యార్థి, చదువుల్లో చాలా చురుకైన వాడు. అతను లూమియర్ యూనివర్సిటీ, లూమియర్ లియోన్ 2 నుండి ఫైనాన్స్ లో మాస్టర్స్ డిగ్రీని పూర్తి చేశాడు. చదువు పూర్తి చేసిన వెంటనే అతన్ని ఫ్రాన్స్ లోని మూడవ అతిపెద్ద బ్యాంక్ అయిన సొసైటీ జనరల్ ఉద్యోగంలోకి తీసుకుంది. ఇక బ్యాంకులో అతను జూనియర్ డెరివేటివ్స్ ట్రేడర్ గా పనిచేశాడు. అయితే అతని టెక్నాలజీ పరిజ్ఞానం, అద్భుతమైన ట్రేడింగ్ సామర్థ్యం అతన్ని మిలియన్ల డాలర్ల ఒప్పందాలకు కవర్ చేయడానికి దోహదపడింది. అతను ఎల్లప్పుడూ బ్యాంక్ యొక్క డెల్టా 1 విభాగంలో పార్ట్ గా ఉండేవాడు. ఈ విభాగం షేర్ ట్రేడింగ్, ఆల్గరిథంలు, ఇంకా పెట్టుబడులు వ్యవహారాలు చూస్తుంది. జెరోమ్ కు కంప్యూటర్ ప్రోగ్రామింగ్, ట్రేడింగ్ సిస్టమ్ల గురించి అపారమైన జ్ఞానం ఉంది. అయితే అతను ఈ జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని దుర్వినియోగం చేశాడు. వాటిని తప్పుడు మార్గాల్లో ఉపయోగించాడు. జెరోమ్ ఆర్బిట్రేజ్ చేయడానికి బ్యాంకులలోని లోపాల్ని దుర్వినియోగం చేశాడు. మొదట్లో అతను కంపెనీ మూలధనాన్ని ఉపయోగించి బిలియన్ల డాలర్ల వ్యాపారం చేశాడు. మొదట భారీ లాభాలను ఆర్జించాడు. ఒక్క క్యాలెండర్ ఇయర్లో దాదాపు 73 మిలియన్ల డాలర్ల విలువైన వ్యాపారాలు చేశాడు. జెరోమ్ తాను చేసిన ప్రతి అక్రమ లావాదేవీల్ని దాచడానికి తనకున్న టెక్నాలజీ సమర్థతను ఉపయోగించినందున అతని వ్యవహారం చాలా ఆలస్యంగా బయటపడింది. చివరికి 2008లో మోసం బయటపడి దర్యాప్తు ప్రారంభమైంది. ఇది ఎంత పెద్దదంటే బ్యాంకింగ్ వ్యవస్థ, దాని అనుబంధ రంగాల్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసినంత. ఈ కుంభకోణంపై విచారణ జరిపిన తర్వాత జెరోమ్ అనధికార వ్యాపారం వల్ల బ్యాంకుకు సుమారు 7.2 మిలియన్ల డాలర్ల నష్టం వాటిల్లిందని, అంటే 4,95,000 కోట్లకు పైగా నష్టం జరిగిందని నిర్ధారించారు. ఈ మొత్తం అతనికి రుణ భారంగా మారింది. ఇది అతన్ని ప్రపంచంలోని అత్యంత పేదవారిలో ఒకరిగా చేసింది. ఈ ఘటన తర్వాత జెరోమ్ 2015లో 3 సంవత్సరాల జైలు శిక్షను అనుభవించాడు.
నమ్మక ద్రోహం, మోసం, కంప్యూటర్ సిస్టంలను దుర్వినియోగం పరచడం వంటి అనేక ఆరోపణలకు అతను నేరాన్ని అంగీకరించాడు. అతని శిక్ష పూర్తయినప్పటికీ రుణభారం నేటికి అలాగే ఉంది. జైలు నుంచి విడుదలైన తర్వాత జెరోమ్ సాదా జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అప్పుల భారం ఇప్పటికీ అతన్ని ప్రపంచంలోని అత్యంత పేదవారిలో ఒకరిగా నిలుపుతుంది. కొందరు మాత్రం అతను దురుద్దేశంతోనే వ్యవహరించలేదని వాదిస్తారు. మరికొందరు అతను దురాశతో వ్యవహరించాడని, వ్యవస్థను ఉపయోగించుకున్నాడని చెబుతారు. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఒకప్పుడు బ్యాంక్ ట్రేడింగ్ డెస్క్ లో లక్షలాది రూపాయలు వ్యాపారం చేసిన వ్యక్తి ఇప్పుడు ప్రపంచంలోని అత్యంత పేద వ్యక్తిగా ముద్ర వేసుకున్నాడు.